అతి తక్కువ సమయంలోనే ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల మన్ననలు అన్న క్యాంటీన్ ద్వారా మరి ప్రజలకు ఒక పూటైనా కూడా భోజనం ఏర్పాటు. మరి ఈ మన ప్రొద్దుటూరు చరిత్రలోనే ముందుకు సాగుతున్న మన ముఖ్యమైన అతిథి, మన యువకుడు ఉత్సాహం. మరి అలాగే ఈ యొక్క బీసీ సంఘాలు ఈ ముందు ప్రొద్దుటూరులో తెలిసినాయంటే అంత లక్ష్మణ్ గారికి ముందుకు తీసుకొచ్చి ఆ పార్టీలో స్థానిక గారు కూడా ఆ ఒరవడి అంటే కంటిన్యూ చేస్తూ మరి అందరినటువంటి మహానుభావుడు ఇప్పుడుగానే వస్తున్నది అని. ఎందువల్లంటే
బీసీలకైతే ఎట్లా?
2019లో ఇక్కడ వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీసీలకు ఏ విధంగా అన్యాయం జరుగుతుందో, బీసీలను ఏ విధంగా అణగదొక్కుతున్నారో మనందరం గ్రహించాల్సిన విషయం ఉంది. మరి ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక బీసీ నాయకుడు ఏ విధంగా హత్య గావించి తెలిసిన విషయమే. ఈ విధంగా ప్రతి ఒక్క విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున్న లేచిన కాడి నుంచి నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలని వాళ్ళకు ఓన్ చేసుకునే పరిస్థితి ఉంది. కానీ వాళ్ళకు చేసింది ఏం లేదు. ప్రతి ఒక్క కార్పొరేషన్ పెట్టినాడు, నిధులు ఇచ్చి నిధులైతే వాళ్ళకి ఇవ్వలేదు. కార్పొరేషన్లకు వాళ్ళకు చైర్మన్ పదవులు ఇచ్చి వాళ్ళకు ఏదో గొప్పలు చెప్తున్నాడు. కనీసము వాళ్ళ కార్పొరేషన్లలో ఎవరన్నా వాళ్ళ కోసం ఏదైనా పని చేయాలన్నా కూడా వాళ్ళ దగ్గర నిధులు ఉండవు. కనీసం వాళ్ళకు ఆఫీస్లో ఫర్నిచర్ కొనుక్కొని, చైర్లు కొనుక్కొని కూడా డబ్బులు లేవు. ఆ విధంగా వాళ్ళు బీసీలకు అన్యాయం చేస్తా వచ్చినారు. అట్లనే ఈరోజు నా విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా దాదాపు జమ్మలమడుగులో 2021 నవంబర్ 26వ తేదీన నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ప్రతిరోజు తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు కానీ, తెలుగుదేశం పార్టీ మా నాయకుడు ఏ విధంగా రానున్న రోజుల్లో మన యువతను కానీ, లేకపోతే బీసీలు కానీ, రైతులు కానీ ఏ విధంగా ఆయన మేనిఫెస్టోని తీసుకొని పోయి ప్రజల్లోకి చేసే కార్యక్రమం తీసుకొని పోతా ఉన్నాయి. కానీ పొత్తులో భాగంగా అనివార్య కారణాల వల్ల అక్కడ బీజేపీ కేటాయించడం జరిగింది సీటు. కానీ భూపేష్ కష్టపడినాడు, ఖచ్చితంగా అన్యాయం జరగకూడదనే ఉద్దేశంతో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద బాధ్యత పెట్టాడు. ఈ బాధ్యతలో మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు కూడా నాకు సహాయ సహకారాలు అందించి నాకు ఒక అవకాశం ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను.
సందర్భంగా. అట్లనే ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే దాదాపు 30 ఏళ్ల నుంచి ఒకటే కుటుంబం ఎంపీగా ఉంటా ఉంది. ఒక్కసారి మార్పు తీసుకుని రండి, నేను ఏ విధంగా డెవలప్ చేస్తాను అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, లోకేష్ బాబు గారి ప్రోత్సాహంతో ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాలను సమానంగా చూస్తాను. ఈ రోజు వాళ్ళకి ఎంపీ అభ్యర్థిగా 30 ఏళ్ల నుంచి వాళ్ళ కుటుంబమే ఉంటుంది. వాళ్ళు పులివెందులకు చేసే డెవలప్మెంట్ వేరు, మిగతా 6 నియోజకవర్గాల మీద చూపించే ప్రేమ వేరు. నేనైతే ఖచ్చితంగా 6, 7 నియోజకవర్గాలను సమానంగా అభివృద్ధి చేసి సమానంగా రాజకీయంగా నేను కూడా ప్రోత్సహిస్తానని తెలియజేస్తున్నాను. కాబట్టి ఏ విషయంలో చూసినా కూడా ఇప్పుడున్న ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది, బీసీలను అణగదొక్కుతుంది. మరీ ముఖ్యంగా చేనేతల విషయానికి వస్తే ఈరోజు ఆ రోజు చేనేతలు అంటే తెలుగుదేశం పార్టీకి చాలా ప్రేమగా ఉండింది. ఆ రోజు పట్టు వస్త్రాలు కానీ జనతా వస్త్రాలని పెద్దలు సీనియర్ ఎన్టీఆర్ గారు చాలా ప్రోత్సహించేవారు. ఆ విధంగా నేను కూడా ఈ రాజకీయంగా కొత్తగా వచ్చినా కాబట్టి ఇవన్నీ మీరు చెప్తుంటేనే తెలిసిన విషయాలే. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి విజన్ ఉన్న నాయకుడు ఒక సైడు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని చెప్పి ఆయన దాదాపు 3 ఏళ్ల నుంచి ఒకే నినాదంతో ముందు నడుస్తా ఉన్నాడు. దాంతో భాగంగానే ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారిని కలవడము, మన పొత్తులో కలవడం కూడా జరిగింది. వీళ్ళిద్దరు కలిసిన తర్వాత మనం బీజేపీ పెద్దలు నరేంద్ర మోడీ గారు నాయకత్వము 10 ఏళ్ల నుంచి ఏ విధంగా ప్రపంచ దేశాలు మన భారతదేశం వైపు చూసేటట్టు ఆయన గర్వించదగ్గ నాయకుడుగా ఆయన ఎదిగి ఈ రోజు బీజేపీ పార్టీలో కూడా మనం ఎన్డీఏలో చేరడం జరిగింది. కాబట్టి మనం ఉమ్మడిగా ప్రతి ఒక్కరం కలిసికట్టుగా పనిచేసుకొని రేపు రానున్న రోజుల్లో మనం ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా. అట్లనే నన్ను ఎంపీ అభ్యర్థిగా మీరందరూ గట్టిగా ఆశీర్వదించాలా. ఎందుకంటే 30 ఏళ్ల నుంచి అదే కుటుంబము పరిపాలన సాగుతుంది. మార్పు రావాలనే నినాదంతో మీరందరూ ప్రజల్లోకి తీసుకొని పోవాలా. మన ఓటు అమ్మకానికి కాదు నమ్మకానికి అని మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఎన్టీ రామారావు బీసీలు తెలుగుదేశం పార్టీని నమ్ముకొని తెలుగుదేశం పార్టీ విజయానికి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వాళ్ళు ఎంతో తోడ్పాటు చేసి విజయానికి కృషి చేసేవారు. తెలుగుదేశం పార్టీ అంటే బీసీ నాయకులకు ఎక్కడ లేని అభిమానం. రాజకీయ చైతన్యం తెచ్చి పార్టీ స్థాపించినప్పటి నుంచి ఎన్టీ రామారావు మీద, చంద్రబాబు నాయుడు మీద వాళ్ళకి ఎనలేని అభిమానం. ఈరోజు కూడా బీసీ నాయకులు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసిన దానికి మాకందరికీ కూడా సంతోషం. తెలుగుదేశం పార్టీ తరఫున నంద్యాల వరదరాజుని, పార్లమెంటు తరఫున భూపేష్ రెడ్డి గారిని ఇద్దరు సైకిల్ గుర్తే డిఫరెన్స్ ఏం లేదు. కాబట్టి రెండు ఓట్లు మీరేసేది కాదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ మీద అభిమానం ఉండి వచ్చిన వాళ్ళే. ఇక్కడ వచ్చిన ఒక వ్యక్తి ఒక లీడర్గా భావించి తెలుగుదేశానికి భారీగా ప్రజల్ని చొచ్చుకొని పోయి ఓట్లు వేయించవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నా. తప్పకుండా ప్రతి ఒక్కరము పట్టుదలతో కృషి చేసి నంద్యాల వరదరాజులరెడ్డి గారిని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేగా, భూపేష్ రెడ్డి గారిని పార్లమెంటు అభ్యర్థిగా, యువకుడు ఉత్సాహవంతుడు మన నిన్ననే చెప్పాడు బుల్లెట్ భూపేష్ రెడ్డిని. ఆ విధంగా మనము అతన్ని తయారు చేసుకోవాలి. సౌముడే కానీ బుల్లెట్ అంత స్పీడ్ లేదు, బుల్లెట్ అంత స్పీడ్ పెంచాల్సిందిగా కూడా భూపేష్ రెడ్డిని నేను కోరుతున్నాను. తప్పకుండా మనమందరము తెలుగుదేశానికి విజయానికి రేయి మోగులు పనిచేసి తప్పకుండా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు MLA ticket, Kadapa MP ticket మనం బహుమానంగా ఇస్తే మనకు ఎక్కువ నిధులు తెచ్చుకొని మేమంతా పోరాడి చంద్రబాబు నాయుడుతో ప్రొద్దుటూరు పట్టణానికి కానీ గ్రామీణ ఉక్కు ఫ్యాక్టరీ కానీ తెచ్చుకోవడానికి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎన్నో ఇండస్ట్రీలు తెచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. తప్పకుండా నిన్ననే మన మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న మీటింగ్ జరిగినప్పుడు కూడా ప్రొద్దుటూరుకు మెడికల్ కాలేజ్ ఇస్తామని చెప్పారు. 5 ఏళ్లలో పలాకులు పలికిన ముఖ్యమంత్రి, ఈ పలాకులు పలికిన రాష్ట్ర మంత్రి ఎందుకు మెడికల్ కాలేజీ అనౌన్స్ చేయించలేదో మీరే అర్థం చేసుకోవాలి. కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఇద్దరినీ గెలిపించాలా. దానికి మనమంతా కూడా ఏదో మీటింగ్కి వచ్చినా పోయినామనేది కాకుండా ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలని చెప్పేసి పార్టీ విజయానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని చెప్పేసి మన గుర్తు సైకిల్ అని గుర్తుకు ఓటేయాలని చెప్పేసి ప్రజలందరి దగ్గరికి పోయి మనం